అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామందికి లేడీస్లో పీరియడ్స్ అప్పుడు సివియర్ స్టమక్ పెయిన్ ఉంటుంది, బహిష్టు నొప్పి అంటారు దీన్ని. ఇటువంటి అంటే అది ఎంత సివియర్గా ఉంటుందంటే ఈ ట్యాబ్లెట్స్ ఫాస్ఫో ప్రాక్సిమల్ అని రకరకాలు ఉంటాయి. ఈ మజిల్ రిలాక్సింగ్ ట్యాబ్లెట్స్ రోజుకి 3-4 వేసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ ప్రాబ్లం తగ్గించుకోవడానికి ఒక చిన్న రెమెడీ ఇంట్లో చేస్తే సరిపోతుంది. కాకపోతే ఇది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ అందుబాటులో ఉన్నవాళ్ళు వాడుకోవచ్చు. దీనికి కావాల్సింది దొండాకు కావాలి. దొండ చెట్టు, దొండ చెట్టుకు ఉండేటువంటి ఆకులు ఇవి దొరికితే మన రెమెడీ పనిచేస్తుంది. అయినా నర్సరీకి వెళ్ళి దొండ చెట్టు చిన్నవి దొరికినా తెచ్చుకోవచ్చు, మొలకలు తెచ్చుకోవచ్చు. లేకపోతే దొండ విత్తనాలు వేస్తే ఒక 10 డేస్లో వచ్చేస్తాయి ఆకులు, ప్రాబ్లం లేదు. మనకు దొండకాయలు రావాలంటే టైం పడుతుంది, కానీ దొండ ఆకులు ఈజీగానే వచ్చేస్తాయి. ఓకే, మీకు దొండ ఆకులు దొరికితే దీనికి ఇంకా 2 ఐటమ్స్ మనం మిక్స్ చేయాలి. ఒకటి ఆవాలు, రెండోది వెల్లుల్లి. ఈ 3 ఐటమ్స్ ఉన్నాయంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు. ఈ మూడింటిని ఎలా వాడాలో చెప్తాను. ఎందుకంటే ఈ ఆంథోసైనిన్స్ అని చెప్పి, సైనాంథోసైనిన్స్ అని చెప్పి దీంట్లో మనకు మస్టర్డ్ ఆయిల్లో ఉంటాయి, ఫ్లేవోమైన్స్ అని చెప్పి దీంట్లో దొండాకులో ఉంటాయి. అలిసిన్ గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే ఈ వెల్లుల్లిలో ఉండేటువంటి అలిసిన్ ఈక్వల్ టు పెన్సిల్ లాగా పనిచేస్తుంది, ఒక విధమైనటువంటి యాంటీబయాటిక్ అది. సో ఈ మూడింటిని కలిపి మనం తీసుకోవాలి. ముఖ్యంగా ఆవాల్లో గాయట్రిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఈ గాయట్రిన్ అనేది మజిల్ రిలాక్సెంట్ లాగా పనిచేస్తుంది, హీట్ ఎక్కువ జనరేట్ చేస్తూ ఉంటుంది. దానివల్ల దీన్ని తీసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, అంటే వ్యాసో డైలేటర్ లాగా వర్క్ చేస్తుంది ఇది. మజిల్స్ కూడా రిలాక్స్ అవుతూ ఉంటాయి. ఇంటర్నల్గా మనం తీసుకోవాలి, దాన్ని మెడిసిన్ లెక్క తీసుకోవాలి, ఎక్స్టర్నల్గా అప్లికేషన్ అనేది పనిచేయదు. ప్లస్ డైజెస్టివ్ సిస్టంలో ఉన్నటువంటి ఈ గ్యాస్ ఇవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్. మనం ఒకటి పడితే మాకు ఒక పర్టికులర్ ప్రాబ్లం కోసం మనం వాడితే దానివల్ల వచ్చేటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా మనకు ఉంటాయి. సో ఇప్పుడు ఈ మూడింటిని ఎలా వాడాలి? దొండాకులు, అలాగే ఆవాలు, వెల్లుల్లి, ఈ మూడింటిని తీసుకొని ఈక్వల్గా తీసుకొని దాన్ని నూరాలి. నూరి పేస్ట్ లాగా చేయాల్సి ఉంటుంది. పేస్ట్ లాగా చేసి సివియర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే రోజుకు 3 సార్లు కూడా తీసుకోవచ్చు, లేకపోతే 2 సార్లు. దీన్ని ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఇది కూడా డోస్ వాళ్ళకు ఉన్నటువంటి సివియారిటీని బట్టి తీసుకోవాలంటాం. దాన్ని కానీ ఇది తీసుకొని వేడి నీళ్ళతో మింగేయాలి. ఇది తీసుకున్న తర్వాత గంట ముందు కానీ గంట తర్వాత కానీ ఎటువంటి చల్లటి పదార్థాలు తీసుకోవడానికి లేదు.
అలాగే ఆహారం కూడా తీసుకోవడానికి లేదు, కాస్త గ్యాప్ వదలాలి, అప్పుడే అది తగ్గుతుంది ఆ ప్రాబ్లం. అంటే ప్రాబ్లం ఉన్నప్పుడు చేసుకోవడం ఒకటి, ముందుగా ప్రికాషనరీగా దీన్ని ముందు నుంచే వాడాలని చెప్తారు. అంటే మీకు డేట్ వచ్చే ముందు ఒక 2-3 డేస్ బిఫోర్ నుంచి దీన్ని వాడడం కానీ మొదలు పెడితే, అంత డోస్ అక్కర్లేదు, రోజుకు ఒక్కసారైనా సరే మీరు కానీ తీసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం వచ్చేసరికి ప్రాబ్లం అనేది తెలియకుండానే మీకు గడిచిపోతుంది. అలాగే పొట్ట మీద మీరు ఈ హాట్ వాటర్ బ్యాగ్ లాంటిది పెట్టుకోవచ్చు. అంటే ఈ ఆముదం వేడి చేసేసి దాంట్లో ఒక బట్ట ముంచేసి దాన్ని పొట్ట మీద వేసుకోవడం, ఇటువంటి కానీ చేయగలిగితే మీకు మజిల్ క్రాంప్స్ అనేటివి తగ్గుతాయి. ఈ డిస్మెనోరియా అంటారు బేసికల్గా, ఆ టైంలో వచ్చేటువంటి దాన్ని. దీన్ని తగ్గించుకోవాలంటే సింపుల్ రెమెడీ, మన ఇంట్లో ఉండేది కొంచెం దొండగా ఒకటి కష్టపడి తెచ్చుకోవాలి కదా, దీన్ని వాడి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి సమస్యను స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.